Hello and welcome to our channel. నేను మీ చైతన్య మాట్లాడుతున్నాను. అండ్ ఈ రోజు మనతో పాటు సోనీ లివ్లో స్ట్రీమ్ అవ్వబోయే ఒక వెబ్ సిరీస్ గురించి వచ్చిన టీం ఉన్నారు మనతోటి. సో ఆ వెబ్ సిరీస్ పేరు వచ్చేసి bench life. అండ్ ఆల్మోస్ట్ అందరూ కూడా ఈ పాటికి టీజర్ చూసే ఉంటారు. సో మనతో పాటు ఈ టీంలో ప్రస్తుతం ఇప్పుడు చరణ్ గారు ఉన్నారు, నిహారిక గారు ఉన్నారు అండ్ డైరెక్టర్ మానస గారు ఉన్నారు. సో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి, అసలు ఈ bench life ఏంటి, అసలు దీని కథ ఏంటి. ఓకే, హలో అండి.
Hi.
Hello, hi.
Hello hello hello. So first మీతో స్టార్ట్ చేస్తాను. సో మ్యాడ్లో పిచ్చెక్కించే రోల్ చేసేసారు. సో అందరికీ మీ డైలాగ్స్ ఎట్లా అయిపోయినాయి అంటే ఊత పదాలాగా అయిపోయాయి. సో ఇప్పుడు ఈ మూవీలో బెంచ్ లైఫ్లో అసలు ఈ క్యారెక్టర్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు and what made you to choose? అంటే ఒక క్యారెక్టర్కి ఏదైనా చూస్తుంటారు కదా, సో ఎందుకు చూస్ చేసుకున్నారు?
ఈ క్యారెక్టర్ చాలా రిలేటబుల్ ఉంటుంది అందరికీ. అండ్ మ్యాడ్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే అది ఒక కాలేజ్ స్టూడెంట్ లైఫ్ లాగా, బట్ వీడికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, లైఫ్ ఉంటుంది, అండ్ చాలా బౌండరీస్ ఉంటాయి, చాలా డ్రామా ఉంటుంది వీడి లైఫ్లో, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. చాలా మంది రిలేట్ అవుతారు దీనికి.
So immediately after Mad, Bench Life.
Yeah.
Okay, done. So madam, first మీరు ఎందుకు చూస్ చేసుకున్నారు? అసలు బెంచ్ లైఫ్లో ఏం చూసి నచ్చారు? అసలు ఈ స్టోరీ ఎందుకు నచ్చింది మీకు బాగా?
నాకు bench అన్న కాన్సెప్ట్ చాలా ఫన్ గా అనిపించింది actually, because I didn't have any idea bench అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది సాఫ్ట్వేర్ లో నాకు తెలియదు. మానస గారు నాకు నరేట్ చేసినప్పుడు I was very excited about that. ఏంటిది, డబ్బులు ఇస్తారు కానీ జాబ్ చేయక్కర్లేదా, it sound so cool. But it's not as cool as I imagine it to be. I found out that there are other things to it as we go forward. But it seem that is very interesting గా అనిపించింది నాకు. ఇంకోటి ఏంటంటే the comedy in the series so relatable and so funny, చాలా funny.
Okay.
More than relatable, it's just that ఆ క్యారెక్టర్ కొన్నిసార్లు ఆ క్యారెక్టర్ చేసే కామెడీ లేకపోతే వాళ్ళ క్యారెక్టరైజేషన్ ఎంత బాగా రాసుకున్నారంటే వాళ్ళు వచ్చిన నాలుగోసారి you automatically start laughing because you know there's something funny that's going to happen.
Okay.
So అలా రాసుకున్నారనమాట. So I was very intrigued by this entire concept and I
So ఈ ఎంటర్టైన్మెంట్ జోన్లో వెళ్తుంది కాబట్టి so you like the lot.
yeah
Okay, so Manasa గారు, so I watch your first film, I think series, right?
series.
Story
ఒక చిన్న
ఒక చిన్న family story.
ఒక చిన్న family story.
I was the creator and writer of.
So Shobhan గారు, రైట్? యా. సో అంటే ఆ స్టోరీ కూడా యాక్చువల్గా ఏంటంటే కొంచెం ఎమోషన్స్ అనేవి చాలా బాగా చూపించారు. సో ఇందులో ఏం చూపించబోతున్నారు అంటే అసలు bench life అని పేరు ఎందుకు పెట్టాలనిపించింది first of all?
So again IT సెక్టర్లో ఒక సిరీస్ చేద్దాం అనుకున్నప్పుడు bench is a concept which is not explored much అండి, ఎక్కువ ఎవరు చూపించలేదు. కానీ there is a bit of fun to it and also sadness to it. It's a good blend of emotions in itself. ఆ పేరులోనే ఉంది మొత్తం. సో అగైన్ ఈ సిరీస్లో అయితే Same as ఒక చిన్న family story, it would be emotional. ఒక ఫస్ట్ 4 ఎపిసోడ్స్ ఒక ఫన్ రైడ్ వెళ్తుంది, అండ్ then fifth ఎపిసోడ్లో you will have a nice feel good warm feeling అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక చిన్న డిఫరెన్స్ ఏంటి అంటే, ఒక చిన్న family story it's about one single family relationships అవ్వచ్చు, father son, father son and mother. ఇందులో ఏంటంటే there are multiple characters, multiple stories. So ఇవన్నీ ఆర్గానిక్గా బ్లెండ్ అయినాయి. So by the end of fifth episode you will touch up on all relationships, marriage అవ్వచ్చు, ఒక లవ్ అవ్వచ్చు, తర్వాత ఫాదర్ అండ్ డాటర్, అట్లా మదర్ అండ్ సన్, అన్ని రిలేషన్షిప్స్లో ఒక ఫీల్ గుడ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అండ్ మ్యాడ్లో మీ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో, ఏం చేస్తారు సార్ మహా అయితే ఎన్కౌంటర్ చేసి శవం గల్లంతు చేస్తారు.
అది ఈయన.
కౌంటర్ ఇది.
కౌంటర్ ఇచ్చేది.
Okay.
Yeah. So నిజంగా అంటే ఆ డైలాగ్ నేను కూడా సార్, అంటే నేను కూడా నిజంగా మా ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు ఇలాగే మాట్లాడుతున్నా అనిపించేది. సో ఇందులో కూడా ఇలాంటి డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే లేదండి, అది కాలేజ్ ఫిలిం కాబట్టి కొంచెం ఆ extreme level of exaggerated dialogues ఉంటాయి. నిజంగా మనం మర్డర్ చేసి పెద్ద మర్డర్ అట్లా మారుతుంది. ఇందులో ఎక్కువ శాతం కొంచెం రియలిస్టిక్గా నార్మల్ ఇంట్లో జరిగే కాన్వర్సేషన్లు ఉంటాయి, కానీ మంచి ఫన్ డైలాగ్స్ ఉంటాయి. అదే ఇది అప్పుడు వచ్చే అంటే ఇన్స్టెంట్ ఇట్లా వచ్చే కామెడీ కాదు, ఇది క్యారెక్టర్తో పాటు ట్రావెల్ అయ్యే కామెడీ. సో యా, ఆ జర్నీ మీకు చాలా ఫన్నీగా ఉంటుంది. ఆ సిచ్యువేషన్స్, వాడు ఫేస్ అయ్యే సిచ్యువేషన్స్ చాలా ఫన్నీగా ఉంటాయి ముగ్గురు కూడా.
ఓకే,
యా,
డైలాగ్స్ కూడా చాలా ఫన్నీగా ఉంటాయి.
వైభవ్ యాక్చువల్గా అట్లా ఇలాంటి క్యాచీ డైలాగ్స్ చాలా ఉంటాయి వైభవ్.
యా.
సో నెక్స్ట్ అదే అడగబోతున్నా వైభవ్ గారిని. అసలు మీరు మెయిన్ క్యారెక్టర్ సెలెక్ట్ చేసేటప్పుడు వైభవ్ గారిని ఎందుకు అనుకున్నారు? So what made you to choose him?
So Vaibhav garu is playing a role called Balu. మేము బాలు రాసుకున్నప్పుడు it's this ఒక ఫన్ క్యారెక్టర్, హైప్గా ఉంటాడు. It's so cute and at the deepest layer of it ఒక ఇన్నసెన్స్ అనమాట. ఇన్నసెన్స్తో వచ్చిన ఒక ఫన్ అనమాట. ఒక తను ఏం చేసినా కూడా, తిట్టినా కూడా ఎవరినన్నా అందులో ఒక ఇన్నసెన్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది. It is that kind of character.
Okay
And ఒక చిన్న టింజ్ ఆఫ్ ఆడువారి మాటలకు అర్థాలే వేరు, వెంకటేష్ గారి చిన్న ఫన్ ఉంటుంది కదా, అది ఉంటుంది అనమాట. సో అది రాసుకున్నాక we all felt Vaibhav garu is the apt casting for it.
okay. So అంటే ఆ వైభవ్ గారి క్యారెక్టర్ అనే కాదు, మిగతా వాళ్ళ క్యారెక్టర్స్ కూడా, సో అందరినీ కూడా స్పెషల్గా ఏవైనా స్పెసిఫిక్ క్యారెక్టర్స్ అంటే వీళ్ళైతేనే సెట్ అవుతారని ఎలా అనుకున్నారు?
రాసుకున్నప్పుడు అయితే రాజేంద్ర ప్రసాద్ గారిది, తనికెళ్ళ భరణి గారిది వాళ్ళే కావాలి, వాళ్ళు వస్తేనే బాగుంటుంది అనే రాసుకున్నాం. Characters, dialogue diction, dialogue delivery or character shape కానీ అంతా అలానే ఉండింది. బట్ స్టోరీ కంప్లీట్ అయ్యాక we approached Vaibhav గారు, ఆకాంక్ష, రితిక. సో వీళ్ళందరినీ ఆఫ్టర్ కంప్లీటింగ్ the script వీళ్ళు కూడా యాప్ట్ ఉంటుందని చెప్పి we approach.
Okay, so Niharika గారు, సో ఆల్రెడీ మీరు ఈ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్నారు కమిటీ కుర్రోళ్ళు.
ఎస్. యా.
సో 11 మెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేసి మంచి హిట్ కొట్టారు, సాలిడ్ హిట్. సో యాక్చువల్లీ ఏంటంటే అలాంటి ఒక మంచి ఫీల్ గుడ్ మంచి ప్లాట్ఫామ్ ఉన్న మూవీని తీసిన తర్వాత ఈ మూవీ తీద్దాం అనుకున్నారు, లేకపోతే ఇంత ముందుకే వచ్చింది?
లేదు, bench life కమిటీ కుర్రోళ్ళ కన్నా ముందే స్టార్ట్ అయింది.
ఓకే,
సో దాని తర్వాతే నాకు కమిటీ కుర్రోళ్ళు వచ్చింది. Bench life was there before.
so this is the third or else fourth?
2, 3.
సో ఎక్కువ అయిపోయాయి అన్నమాట, కానీ కౌంట్ కూడా లేకుండా అయిపోయాయి ఇప్పుడు.
అలా కాదు.
<laughs> No, Matters, ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ, హలో అంటే ముద్దు బావకి నాన్న పిచ్చి, Bench Life would be the sixth or seventh.
Sixth or seventh.
Yeah.
Sixth, yeah, sixth.
Okay, so ఎలా ఉందండి అంటే యాక్టింగ్ లో స్టార్ట్ చేసి హోస్టింగ్ చేసి, సో ఇప్పుడు ఈ ప్రొడక్షన్ లో ఉండి ఎలా అనిపిస్తుంది?
Yeah.
ఈ జర్నీ అంతా ఎలా అనిపిస్తుంది? అండ్ ప్రొడ్యూసర్ అవ్వడం, what is your feeling?
It's been a very good journey. I think my team has a huge part to play in this, my production team, because వాళ్ళు లేకపోతే I wouldn't have been able to produce the kind of content that I will with అంత ధైర్యంతో నేను ప్రొడ్యూస్ చేయకపోతుండే కాదు వాళ్ళు లేకపోతే. So I should really thank my team. But apart from that, the journey has been quite good అండి. అంటే let it be from hosting to acting, acting to production, and now doing acting again and then doing production again simultaneously. It's good. Like I was saying, the universe has been very kind.
So ముగ్గురికి కలిపి ఒకటేసారి అడిగేస్తాను క్వశ్చన్ మాత్రం. సో మీకు సెట్లో the most memorable one and ఇంతవరకు ఎవరితో షేర్ చేసుకోండి, సో ఎనీథింగ్ మీకు ర్యాండమ్గా మెమరబుల్ మూమెంట్ అంటే ఏం లేవా?
చెప్పేసి నేను పెద్దగా అంత షూటింగ్కి వెళ్ళలేదు, నాది ఇంకో షూటింగ్ నడుస్తుండింది.
లేవా అండి?
సో నేను షూటింగ్కి వెళ్ళలేదు కాబట్టి నాకు మోస్ట్ మెమరబుల్ is అదేలే చెప్పలే, is one day where I think shoot లో కాదు కానీ I went to shoot and we had like a very fun conversation with Vaibhav. So that was like a very fun. The DOP is a very good friend of mine, Dhanush Bhaskar.
Okay Okay.
So to go there and to see his work and to see Mansa working, it was a very fun day for me, that one day.
So Manasa గారితో సెకండ్ టైం వర్క్ చేశారు కాబట్టి మీకు వాళ్ళ మీద నమ్మకం.
Third time.
Third time, okay.
Yeah.
So third time కాబట్టి వెళ్ళకపోయినా పర్లేదు అన్నట్టు మీరు వెళ్ళలేదన్నమాట సెట్స్కి ఎక్కువగా.
అంటే not particularly like that, but I trusted that she knew what she was doing.
So Manasa గారు మీరు చెప్పండి.
Memorable day.
Obviously నా డెబ్యూ కాబట్టి there would be lot of memories.
First day.
First, yeah, first shot where I said action. Yeah,
<laughs>
Okay sir, Charan గారు మీరు.
యా, క్లైమాక్స్లో యాక్చువల్గా తనికెళ్ళ భరణి గారితో ఒక సీన్ ఉంటుంది కదా, ఎప్పటి నుంచో మేము ఆ సీన్ గురించి ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకున్నాం.
చెప్పారా స్టోరీ చెప్పారు?
సో ఆ రోజు ఒక రిలీఫ్ వచ్చి,
స్పాయిలర్.
లేదు.
No, it's good.
But yeah, చాలా బాగా వచ్చింది అది. మీరు చూస్తారు సిరీస్లో, చాలా బాగుంటుంది.
Also single take లో చేశాడు. We had a bit of constraints, అది నైట్ షూట్ ఉండింది. We just had 2 hours to do the entire scene, so Charan was
And also Niharika గారు మా సెట్ విజిట్ చేసిన ఆ రోజు, ఆ పర్టికులర్ రోజు నాకు కూడా
Yeah.
So అంటే రేర్గా విజిట్ చేస్తుంటారా ఏంటి?
No, అప్పుడు no, she keeps regularly visiting sets కి.
లేదు.
కాకపోతే అప్పుడు she was shooting for another project, so that is it.
Yeah.
Okay okay.
Also we have like Ramesh గారు ఉంటారు, ఈపీ గారు ప్రతిసారి అక్కడ. సో
అండ్ మీరండి, అంటే ఇందాక నుంచి మాట్లాడుతున్నారు మేడం వారు ఇద్దరు కొంచెం నవ్వుతూ బాగా మాట్లాడు, మీరు కొంచెం ఎందుకు అలా? అందరూ అండ్ నిజంగా
అందరూ అదే చరణ్,
నా మొహమే అంత.
మొహం కాదు బ్రో,
నా ఫేసే అంత.
ఫేసే
మొహం కాదండి, మొహం కాదు. అంటే మీరు మాట్లాడేటప్పుడు ఇంతే మాట్లాడదు, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడొద్దని అనుకుంటున్నారేమో.
ఎందుకంటే he doesn't want to give out any spoilers. See, as a producer I know what to say, what not to say,
ఏం చెప్తే
Okay okay.
because as a director she knows very well what she should say, she should not say. ఈయనకి just first day of interviews కాబట్టి he still, I think, correct గానే చెప్తున్నానా లేదా, not correct గానే,
చెప్తున్నానా లేదా
ఆల్సో
is he giving out spoilers?
చూసారు, ఏమైనా స్పాయిల్
Is
<laughs>
పెడతారేమో భయం వేసి జాగ్రత్తగా అట్లా.
most attention my braces got today.
అదే నేను Yeah,
So నిజంగానే రెడీగా ఉంది అది నిజంగా.
లేదా?
అందుకే రైట్ సైడ్ లో ఉన్నారు కదా, కొడతారేమో అని భయపడుతున్నట్టున్నారు. మేడం కూడా చాలా తక్కువ మాట్లాడుతున్నారు, అన్నీ ఇదని అబ్జర్వ్ చేస్తున్నాను.
She talks with her work.
Right. And so coming to you madam, so ఏంటంటే సో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడకుండా ఈ ఇంటర్వ్యూ అయితే ఫినిష్ అవ్వదు, అది అందరికీ తెలిసిందే. సో డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ ఇంటికి వచ్చినప్పుడు సో అందరూ everybody was coming and congratulating him. So how was that moment? అంటే మీకు ఎలా అనిపించింది and what you felt?
It was very wholesome అండి. అంటే obviously I don't know, there's no other answer to it. It was very wholesome and it was very overwhelming for us. ఎందుకంటే the kind of entry and the kind of victory that he deserved, he got it. And it was not that we were proud that, oh, మా బాబాయ్ గెలిచారు, ఎమ్మెల్యే అయ్యారు, it's not that. It's more that ఆయన ఇన్ని సంవత్సరాలు పడిన కష్టానికి ఆయన కరెక్ట్ ఫలితం వచ్చింది అన్న ఆనందం ఎక్కువ ఉండేది మాకు. So it was a very happy moment for all of us.
So అంటే బాబాయ్ కాబట్టి ఎప్పుడైనా మధ్యలో వెళ్ళి బాబాయ్ నాతో కూడా ఒక సినిమా చేసి నేను కూడా ప్రొడక్షన్లోకి వచ్చేసాను, ట్రై చేశారా ఏమన్నా అసలు?
లేదండి, లేదు, నేను అట్లా అడిగే టైప్ కాదు.
అసలు
ఆనెస్ట్లీ మీరు చూస్తే Pink Elephant's body of work, we're all new people.
Right.
అంటే అనుకుంటే Pink Elephant can do with experienced people, కాకపోతే రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కూడా it's all new. And also pitching ప్రాసెస్లో కూడా we won't have like ఇప్పుడు ఆహాకి పిచ్ చేసిన ఆర్ సోనీకి పిచ్ చేసిన త్రూ పింక్ ఎలిఫెంట్ వెళ్తున్నాం కదా అని మాకేం ప్రయారిటీస్ ఏమి ఉండవు. Is the same with like every other production or every other new, new, new people who want to get into the industry. So it's similar to everyone's journey.
So Pink Elephant లో నిజంగానే అంటే అన్ని జోనర్స్ ఇప్పటి వరకు మోస్ట్లీ టచ్ చేశారు. సో ఇంకా ఏం టచ్ చేయలేదు, ఏం టచ్ చేద్దాం అనుకుంటున్నారు?
ఏం టచ్ చేయలేదు అంటే crime touch చేయలేదు, క్రైమ్ Touch
Horror, crime.
Can I touch it?
చేయలేదు, horror touch చేయలేదు, Any adult content ఇప్పటి వరకు we didn't do and we're not interested in doing any adult content without it just being an adult content.
Horror, right.
Yeah.
పెట్టాలి కాబట్టి పెట్టాలి. It's not something I'm not interested in. I'm not interested in watching, I'm not interested in doing it. As simple as that. Horror I don't think I'll do because I'm very scared.
<laughs>
Because I myself am very scared. But I definitely want to do a crime thriller, like an investigative thriller or a courtroom drama. I really like it. So,
So అది కూడా కొత్త వాళ్ళతోనే చేద్దాం అనుకుంటున్నారా, ఎవరైనా పెద్ద క్యాస్ట్ అని?
అంటే లేదండి, ఎవరు తీసుకొచ్చినా కంటెంట్ నచ్చితే I will do it. It could be కొత్త వాళ్ళు అయి ఉండొచ్చు, it could be young people, it could be people who are a little older but still did not get a chance to do anything till now in the industry. It could be anyone.
So final ఈ బెంచ్ లైఫ్లో మేము ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఎంటర్టైన్మెంట్ అయితే ఆల్రెడీ చెప్పేశారు. So Apart from entertainment ఇంకా ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చో ఒక్కొక్కరు ఒక్కొక్క వర్డ్లో ఫీల్ చేస్తారు.
Yeah.
యా, ఇది ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ లా ఉంటుంది.
Yeah. Roller coaster.
Roller coaster
Roller coaster లా ఉంటుంది.
Roller coaster.
roll అవుతుంది.
యా, సో నీకు కామెడీ నుంచి లైక్ ఎండ్ అయ్యే టైంకి ఒక ఎమోషనల్ నోట్లో ఎండ్ అవుతుంది. అన్నీ టచ్ అవుతాయి. సో అందరు రిలేట్ అవుతారు, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు రిలేట్ అవుతారు. ప్రతి క్యారెక్టర్ కూడా అందరు ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా. ఫ్యామిలీ అందరితో చూస్తే లైక్ ఎలా అయితే మీరు కమిటీ కుర్రాళ్ళు ఎంజాయ్ చేశారు, అలానే సిమిలర్గా
Plug in. Plug in.
వాడుకో ప్రొడక్షన్.
Niharika గారి ప్రొడక్షన్ నుంచి వస్తుంది కాబట్టి
Production plug in.
lot of fun and yeah
So madam మీరేం చెప్తారు? చూడండి కాకుండా ఇంకేదైనా చెప్పండి.
చూడండి, ఇందాక ఇంటర్వ్యూ ఇందాక విన్నారా? No, I would say that it's a series that you would want to watch and you would recommend to other people. It's అంటే టైం పాస్కి స్టార్ట్ చేసిన చాలా ఇన్వెస్ట్ అయ్యి చూసే సిరీస్ ఒకటి ఇది, బెంచ్ లైఫ్ అనేది. So I think you will definitely really enjoy it and you will definitely recommend to other people to watch it, because ఇప్పుడు చాలా మంది అందరూ అంటారు, ఏం సిరీస్ చూస్తున్నావు ఈ మధ్య రీసెంట్ గా, ఏదైనా
అవును, అది కామన్ క్వశ్చన్ అయిపోయింది అందరికి, ఏదైనా ఉంటే రికమెండ్ చేయొచ్చు కదా ప్లీజ్.
రికమెండ్ చేయొచ్చు కదా అని. So Bench Life will be one such series that you will tend to recommend to other people.
And ఇంకోటి అంటే నేను ఇన్ఫాక్ట్ సైమల్టేనియస్ గానే తమిళ్లో చూశాను సేమ్ అంటే డబ్బింగ్, బట్ ఎందుకు అలా అంటే లాంగ్వేజ్ అన్ని కూడా కవర్ చేసేసారు అని generally.
Yeah, అంటే I feel like Bench Life is a concept, or it's the film, I mean the series as a content, it's very relatable in all languages. అది దానికి లాంగ్వేజ్ బ్యారియర్ లేని ఒక,
universal
Yeah,
it's universal, language barrier లేని ఒక స్టోరీ ఇది. The way that Manasa dealt with it also, it could be the relationship లో జరిగే conversations, the conversations and the conflicts and the comedy, whatever is there in the series, it's very very universal. So అందుకని we're like, why not release it in 7 languages?
all the language.
7 languages.
Yeah,
Wow, great great. So
<laughs> pan Indian series.
It's a pan-Indian <laughs> web series.
pan Indian web series. Yeah,
Yes.
name ఇది వెబ్ సిరీస్ కానీ డెఫినెట్ గా మీరు చూస్తే కనుక మ్యూజిక్ కానీ విజువల్గా కానీ మొత్తం మీకు ప్రాపర్ ఫిల్మ్ ఫీల్ చేస్తుంది.
If you ask me, you will see a very technically good series, be it visuals from Dhanush Bhaskar and music from PK Dandi. So I think technically, apart from emotions and the story and everything, it's a technically strong series is what I
And ఫైనల్గా మీరు ఓన్లీ IT బ్యాక్డ్రాప్లోనే తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏమైనా ఉందా?
feel. So ఇది ఓన్లీ IT backdrop అయితే కాదండి, IT related series అనుకున్నాం. అందులో bench concept is something that's not explored. కాకపోతే లెట్స్ కి ఆ కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ అయ్యాక you'll forget about bench, ఇంకా వీళ్ళ లైఫ్ తోనే మీరు ట్రావెల్ చేస్తారు. So it's more of relationships and emotions rather than an IT setup. But yeah, relatability అయితే IT వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది, బట్ then equal గా వేరే వాళ్ళకి కూడా ఉంటుంది.
సో ఏమైనా అంటే IT వాళ్ళ గురించి అన్నారు కాబట్టి వాళ్ళ నుంచి ఏమైనా సజెషన్స్ వచ్చాయా తీసేటప్పుడు ఇది ఫ్రెండ్స్ లాంటి?
యా, చాలా మా అంటే we wanted it to be authentic. ఎక్కడ obviously it's a well established industry కాబట్టి you can't go wrong with the technicality of it. So మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది బెంచ్ లో ఉన్నారు. I mean కొంత, నాట్ చాలా మంది, బట్ కొంతమంది, and they have like lot of stories to tell, and వాళ్ళతో కూడా we run by because technical గా చిన్న టర్మ్స్ అవ్వచ్చు, ఎందుకంటే మేము IT industry వదిలేసి చాలా ఏళ్ళు అవుతుంది.
అదే.
So yeah, that was taken care of with the help of friends, yes.
Thank you అండి, thank you so much, thank you for time.
Thank you.
And తప్పకుండా అందరూ సోనీ లివ్ లో September 12th release అవుతుంది.
Thank you.
సో అందరూ చూడండి Bench Life and please suggest to other friends also. Thank you so much, thank you so much.